హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళిత కుటుంబాలందరికీ కూడా నమస్కారాలు. కేసీఆర్ గారు దళిత బంధు అనే ఒక పథకం పెట్టి పైలట్ ప్రాజెక్ట్గా హుజురాబాద్ నియోజకవర్గాన్ని తీసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళితుని కుటుంబంలో వెలుగు నింపింది కేసీఆర్ గారని చెప్పక తప్పదు. మరియు ప్రభుత్వం మారిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దళిత బంధుని రెండో విడతని హుజురాబాద్ నియోజకవర్గంలో ఆపడం జరిగింది. ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీలో నా మొట్టమొదటి స్పీచ్ నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత కుటుంబానికి రెండో విడత ఇయ్యాలని గర్జించింది అసెంబ్లీలో మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అదే విధంగా కరీంనగర్ జెడ్పీలో కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, కలెక్టర్ గారిని కూడా ఖచ్చితంగా మీరు రెండో విడత దళిత బంధు ఇవ్వాలని నిలదీసింది మీకు తెలిసిందే. దాంతోపాటు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నడి బొడ్డున ఆ రోజు మీ అందరి సమక్షంలో ఇవాళ ధర్నా చేసి పోలీసుల లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టింది కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇవాళ దాంతోపాటు మొన్న జనవరి 12 తారీఖున ముగ్గురు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారిని గట్టిగా నిలదీసిన తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వం దిగొచ్చింది. వాళ్ళ మెడలు వంచి మీ అందరికి కూడా ఇవాళ రెండో విడత దళిత బంధు ఇప్పిస్తుంది కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మీ అందరికి కూడా ఈ దళిత బంధు రెండో విడత రావడం నాకు చాలా సంతోషకరం. నేను మీకోసం పోరాటం చేస్తే నాకు నా మీద ఎట్లా కేసులు పెట్టిరో మీరు అందరు చూసిర్రు. జెడ్పీ ఆఫీస్లో మీకోసం నిలదీస్తే కేసులు పెట్టిర్రు. ఇవాళ మొన్న ముగ్గురు మంత్రుల సమక్షంలో కలెక్టరేట్లో నిలదీస్తే కేసులు పెట్టిర్రు. హుజురాబాద్ నడి బొడ్డున మీకోసం ధర్నా చేస్తే లాఠీ దెబ్బలు తిన్నా నా మీద కేసులు పెట్టింది కూడా మీ అందరికి కూడా తెలిసిందే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ వాళ్ళ ప్రభుత్వం మెడలు వంచి మీ అందరికీ దళిత బంధు తెచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.